డి ట్వంటీ ఫోర్ టీవీ న్యూస్కి స్వాగతం కాకినాడ జిల్లా జగ్గంపేటలో ఆర్యవేశ కళ్యాణ మండపంలో రాష్ట ఆర్యవేశ కార్పొరేషన్ డైరెక్టర్ కొత్త వెంకటేశ్వరరావు కొండబాబును గోకవరం ఆర్యవేశ సేవ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించి జ్ఞాపిక అందించి శుభాకాంక్షలు తెలియజేశారు కాకినాడ జిల్లా టిడిపి వాణిజ్య విభాగం అధికార ప్రతినిధి బత్తుల సత్యబాబు ఆధ్వర్యంలో గోకవరం ఆర్యవేశ సేవ సంఘం అధ్యక్షులు బత్తుల నానాజీ ఆధ్వర్యంలో ఘనంగా కొండబాబుకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడారు నన్ను గుర్తించి ఆర్యవేశ రాష్ట కార్పొరేషన్ గా నియమించిన ఎమ్మెల్యే జోధర్ నెహ్రూకు ఎప్పటికీ రుణపడి ఉంటామని అదేవిధంగా తెలంగా ప్రభుత్వం తరపున నాకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు కాకినాడ జిల్లా టీడీపీ అధ్యకుడు జ్యోతి నవీన్కే కృతజ్ఞత తెలియజేస్తున్నామని నాపై ఎంతో గౌరవంతో ఈ రోజు గోకవరం నుండి విచ్చేసిన గోకవరం ఆర్యవేశ సేవ సంఘం సభ్యులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నామని తెలిపారు మరి లాస్ట్ టైం అన్నవరం దేవస్థానం బోర్డు అమలు ఇచ్చారు చక్కగా వారి పేరు ఎక్కడ కూడా బైక్ తీసుకొచ్చాం ఎక్కడ కూడా చాలా భక్తుల మీద సౌకర్యంగా చేసాం మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారు జిల్డ్ గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఆశీస్సులతో మన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం అయినటువంటి నెల్ల గారు ఆశీస్లతో మన తూర్పుగోదావరి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఏమిటి జ్యోతి నవీని గారు ఎమ్మెల్యే గారు గారు ఆశీస్సులతో మరి రాష్ట్ర హారీ వేస్తా ఆపరేషన్ లేనట్టుగా నియమించినందుకు ముందుగా మా ప్రీతం నాయుడు ఎవరి గారికి అభినందన చెప్తున్నాం ఈ దో సాయి సార్ మా పూర్తి ఆమె సభ్యులైతే భక్తుల చిన్నబాబు గారు భక్తులు సత్యబాబు గారు ఆర్వ్య సంఘం గౌరవ అధ్యక్షులు భక్తుల వెంకమ్ బాబు గారు అలా భక్తులు సూర్యబాబు గారు కేసర్ గారు మూడు వరకు నారాయణరారు మాజీ ఆర్ఎస్ సంఘం అధ్యక్షులు పసుమూర్తి మరీ రాజు గారు భక్తుల నానాజీ గారు ఆర్వ్య సంఘం ఆర్వ్య అధ్యక్షులు పశుపతి బుజ్జి గారు బోటి గారు బాబుజీ గారు ఎక్క గారు భక్తుల బుజ్జి గారు వాక్చల్ల రెడ్డి గారు పింకు డింకు గారు అందరికీ కూడా పేరు పేరున హృదయబరం నమస్కారాలు చెప్పుకుంటూ మరి చక్కని జగ పెడక్ర వచ్చి మరి ఆర్వేసే డైరెక్ట్గా ఎన్నికనేందుకు మరి కోపాలను ఇచ్చేసారు తోటి ఆడే సంఘం సభ్యులందరికీ పేరు పేరున హృదయభరం నమస్కారం తెలుపుకుంటూ మరి చక్కని అవకాశం కల్పించిన నేతడి గారికి మరి ఒకసారి ధన్యవాదాలు రండి